ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహాముని బ్రహ్మదేవుడి నుంచి సృష్టి క్రమం ఏ విధంగా జరిగిందో మొదటి నుంచి సమస్త భూమండలం అంతా కూడా ప్రాణులు ఏ విధంగా విస్తరించాయో సవివరంగా చక్కగా శౌనకాది మహర్షులకు చెప్పి చివరిలో మరుత్తులు అనేవాళ్ళు దేవగణాలకి ఇష్టులయ్యారు, ధర్మ మార్గంలో ప్రవర్తించి దేవగణాల్లో కలిశారు అని చెప్పటంతో శౌనకాది ఋషులు ఈ విధంగా అడుగుతారు సూత మహర్షిని. ఈ మరుత్తులు అనేవారు దితికి పుట్టినవారు కదా, దితికి పుట్టినటువంటి ఈ దానవులు, అదేవిధంగా దితికి పుట్టినటువంటి వారు అదితి దేవికి పుట్టినటువంటి దేవతలు, వీరిద్దరూ కూడా శత్రుభావంతో ఉంటారు కదా, సవతుల పిల్లలు కదా, సాధారణంగా వీరిద్దరికీ పడదు కదా. మరి దితి సంతానమైనటువంటి మరుత్తులు ఏ విధంగా దేవతా గణాల్లో కలిశారు, దేవతలకి ఇష్టులయ్యారు, ఇది ఏ విధంగా సాధ్యమయ్యింది, వాళ్ళు మిగిలిన రాక్షసుల్లా ఎందుకు సంహరింపబడలేదు అని ప్రశ్నించడంతో సూత మహాముని విధంగా చెప్తూ ఉన్నాడు. పూర్వం భయంకరంగా జరిగినటువంటి దేవాసుర సంగ్రామంలో శ్రీ మహావిష్ణువు తన యొక్క బాణ పరంపరతోటి శరవర్షఘాతాలతోటి అనేక మంది రాక్షసుల్ని సంహరింపజేశాడు. దాంతో పుత్రశోకం, తనకి ఉన్నటువంటి పుత్రులు మనవళ్ళు అందరూ కూడా మరణించటంతో దితీదేవి పుత్రశోకాన్ని తట్టుకోలేకపోతుంది. తట్టుకోలేక కురుక్షేత్రంలో సరస్వతీ నది ఒడ్డున భర్త కోసం తపస్సు చేయటం మొదలు పెడుతుంది. అలా తపస్సు చేస్తూ, అది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. అటువంటి పవిత్రమైన ప్రదేశంలో అనేక క్లిష్టమైన నియమాలు, భయంకరమైన నియమాలు, గొప్ప గొప్ప సాధువులు, పెద్ద పెద్ద మహర్షులు ఆచరించేటటువంటి చాంద్రాయణ వ్రతము మొదలైనటువంటి నియమాల్ని నియమం ఏమాత్రం తప్పకుండా ఆచరిస్తూ కఠినమైనటువంటి నియమాలతోటి భయంకరమైన తపస్సు చేస్తూ ఉంటుంది ఆ దితీదేవి. ఆవిడ తపస్సుకి కృషించిపోతూ ఉంటుంది. అది చూసినటువంటి అక్కడే ఉన్న మహర్షులు వశిష్ఠుడు మొదలైన వారు ఆమెను పలకరించి, అమ్మ ఇంత కఠినమైన దీక్ష నువ్వు ఎందుకు చేస్తూ ఉన్నావు, ఏం ఆశించి చేస్తూ ఉన్నావు అని ప్రశ్నించడంతో వారికి పాదాభివందనం చేసి దితి, అయ్యా నాకు శ్రీ మహావిష్ణువు వలన ఈ విధంగా పుత్రశోకం కలిగింది, గర్భశోకం కలిగింది, పుత్రులు మనవళ్ళు అందరూ కూడా మరణించారు. కాబట్టి నాకు సంతానార్థం, సంతానం కలగాలి అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా నా భర్త కోసం కఠినమైన తపస్సుకి పూనుకున్నా. అయ్యా, మీకు తెలిసినటువంటి ఓ మహానుభావులారా, మీకు తెలిసిన వ్రతం కానీ దీక్ష కానీ ఏదైనా ఉంటే చెప్పండి, నేను తప్పకుండా చేస్తా. పుత్ర సంతానం కలగటం కోసం ఏదైనా ఉపాయం చెప్పండి అని వాళ్ళని ప్రార్థించటంతో వాళ్ళు మదన ద్వాదశి వ్రతాన్ని గురించి దితీదేవికి చెప్తారు. చైత్రమాసంలో శుక్లపక్షంలో ద్వాదశి తిథి రోజున వ్రత నియమాలతోటి విష్ణుమూర్తిని కామనామంతో, మన్మథనామంతో, కామనామంతో పూజించాలి. ఈ విధంగా ప్రతి మాసము కూడా శుక్లపక్ష ద్వాదశి రోజు పూజ చేసి 12 మాసాలు పూర్తయిన తర్వాత 13వ మాసంలో నేతితో, దేనుగుతో, సర్వ ఉపకరణాలతో కూడినటువంటి ఒక చక్కటి శయ్యని భగవంతుడికే సమర్పించాలి. ఈ విధంగా వ్రత విధానాన్ని ఎవరైతే ఆచరిస్తారో తూచా తప్పకుండా వారు సమస్త పాపాలని కూడా తొలగింపజేసుకుంటారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్త పాపాలు తొలగిపోతాయి. విష్ణు సారూప్యులవుతారు. విష్ణువుతో సమానమైనటువంటి రూపం వచ్చేస్తుంది. అంతేకాకుండా ఈ లోకంలో శ్రేష్ఠులైనటువంటి కుమారులను పొందుతారు. అంతేకాకుండా సకల శుభాలని కూడా పొందగలుగుతారు. కామరూపి అయినటువంటి శ్రీ మహావిష్ణువు ఆనందాత్ముడు కావున ఆయన్ని మన్మథ రూపంలో గనక పూజించి ఈ విధంగా వ్రతం చేసిన వాళ్ళకి సకల శుభాలు, సకల కోరికలు కలుగుతాయి. సకల శుభాలు కలుగుతాయి, సకల కోరికలు కూడా నెరవేరుతాయి. దితి ఈ వ్రతాన్ని ఏమాత్రం లోపం లేకుండా సంవత్సర కాలం 12 మాసాలు పూర్తి చేసి 13వ మాసం చేయవలసిన విధి విధానాలన్నీ కూడా తూచా తప్పకుండా చేయటంతో ఆయన ఆవిడ యొక్క భర్త అయినటువంటి కశ్యప మహర్షి ఆవిడ దగ్గరికి వస్తాడు. వచ్చి వ్రత నియమంతో కృషించిపోయి ఉన్నటువంటి తన భార్యని చూసి తన యొక్క మహిమతోటి పూర్వం వలె ఎప్పట్లాగా యవ్వనవంతురాల్ని, రూపవంతురాల్ని అందంగా ఉండేలాగా చేసి వరం ఏదైనా కోరుకో, నీవేం కోరుకుంటే అది నేను ఇస్తాను అంటాడు. దానికి ఆమె భర్తకి నమస్కరించి, ఇంద్రుణ్ణి చంపగలిగిన సమర్థుడు, బలవంతుడు, దేవతాగణాలందరినీ కూడా నశింపచేయగలిగిన వాడు నాకు కుమారుడుగా కావాలి అని అడుగుతుంది. ఆవిడ చేసినటువంటి గొప్ప దీక్షకి, తపస్సుకి ఈయన ముందే వరమిస్తాను అనటంతో సరే అలాగే అని చెప్పి ఆయన వరమిస్తూ యొక్క శత్రువు కుమారుడిగా కలిగేలాగా, ఆ ఫలితం లభించేలాగా ఒక గొప్ప హోమాన్ని ఒకదాన్ని చేస్తాడు కశ్యప ప్రజాపతి. పిమ్మట ఆమె గర్భవతి అవుతుంది. అలా గర్భవతి అయినటువంటి భార్యతోటి కశ్యపుడు చెప్తాడు, నువ్వు ఈ గర్భాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకో, ఎప్పుడూ శుచిగా ఉండాలి, ఇల్లును శుభ్రంగా ఉంచుకోవాలి, ఓషధులతో వేడి నీటితో స్నానం చేయాలి, దేహాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. 100 సంవత్సరాల కాలం పాటు శుభ నియమాలతోటి ఎటువంటి అశుభ నియమాలకి వెళ్లకుండా నువ్వు గనక గర్భాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే నువ్వు కోరినటువంటి కుమారుడు పొందుతావు అని చెప్పి, కుమారుణ్ణి పొందుతావు అని చెప్పి కశ్యపుడు చెప్పి వెళ్ళిపోతాడు. ఇంద్రుడు ఈ విషయం తెలుసుకుని భయంతో దితీదేవి ఉంటున్నటువంటి ఆవిడ తపస్సు చేసుకునేటటువంటి ఆశ్రమంలోనే ఉంటుంది ఆవిడ. గర్భవతి అయిన తర్వాత కూడా జాగ్రత్తగా నియమాలన్నీ కూడా పాటిస్తూ జాగ్రత్తగా నివాసం ఉంటుంది ఆవిడ, తన గర్భాన్ని రక్షించుకుంటూ. అక్కడికి ఇంద్రుడు తనని సంహరించే కుమారుడు ఎక్కడ పుడతాడో అని భయంతో దితీదేవి దగ్గరికి వచ్చి ఆవిడ అనేక విధాలుగా ప్రార్థించి, అమ్మ నీకు సేవ చేయటం కోసం నీకు తోడుగా, నువ్వు గర్భంతో ఉన్నావు కదా, నీకు తోడుగా నేనుంటాను అని ఆవిడ్ని నమ్మబలికి ఆవిడ దగ్గరే ఉంటూ ఆవిడకి అనేకమైన సేవలు చేస్తూ ఉండేవాడు. ఆవిడ అలసిపోకుండా ఇల్లు శుభ్రం చేయటము, ఆవిడకి కావలసినటువంటి పదార్థాలన్నీ తీసుకురావటము, అదేవిధంగా వ్రతానికి ఆవిడ చేయవలసిన పూజలకి కావలసిన సమాహారాలన్నింటినీ ఏర్పాటు చేయటము, ఇలా ఎంతో అతి జాగ్రత్తతో ఆవిడ్ని సేవిస్తూ ఉంటాడు ఇంద్రుడు. అలా సేవిస్తూ రోజులు గడుస్తూ ఉండగా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు ఇంద్రుడు. ఎప్పుడు అవకాశం వస్తుందా, ఈవిడ కడుపులో ఉన్నటువంటి కుమారుణ్ణి సంహరించేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే ఆవిడ ఎప్పుడు పవిత్రమైనటువంటి నియమాలతో పవిత్రంగా ఉండుతూ ఉండటం వల్ల ఇంద్రుడికి అవకాశం రాదు. కానీ ఒకానొక రోజు దితీదేవి మధ్యాహ్న వేళ భోజనం చేసి, ఇంకా సమయం దగ్గర దగ్గరికి వచ్చేసింది, ఇంకొక 3 రోజులు తక్కువ 100 సంవత్సరాల కాలం, అంటే ఇంకొక 100 సంవత్సరాలు పూర్తయితే కుమారుడు పుట్టేస్తాడు. అలా కుమారుడు పుట్టడానికి ఇంకొక 3 రోజులు తక్కువ అనగా ఆవిడ గర్భభారంతో, నిండు కడుపుతో ఉండటంతో, గర్భభారంతో అలసటతోటి మధ్యాహ్న సమయంలో భోజనం చేసి కాళ్ళు కడుక్కోకుండా అలానే జుట్టు విరబోసుకుని నిద్రపోతుంది. అది దోషం. జుట్టు విరబోసుకుని నిద్రపోకూడదు. భోజనం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలి. కాళ్ళు కడుక్కోలేదు ఆవిడ. ఆ దోషాన్ని అవకాశంగా తీసుకున్నటువంటి ఇంద్రుడు ఆవిడ గర్భంలోకి ప్రవేశిస్తాడు. ఇంతకాలం ఆవిడ ఏ దోషము చేయకపోవటం వల్ల ప్రవేశించలేకపోయాడు. అలా గర్భంలోకి ప్రవేశించి, సూక్ష్మ రూపంలో ప్రవేశించి తన వజ్రాయుధాన్ని తీసుకుని పూర్తిగా తయారై ఉన్నటువంటి గర్భస్థ శిశువుని, గర్భంలో ఉన్న శిశువుని 7 ముక్కలుగా నరికేస్తాడు. 7 ముక్కలుగా నరికితే ఆశ్చర్యకరంగా ఆ శిశువు యొక్క ఒక్కొక్క ముక్క, 7 ముక్కలు కూడా 7 శిశువులుగా మారిపోతాయి. మారిపోయి ఇంద్రుణ్ణి, ఆయుధం పట్టుకుని ఉన్నటువంటి ఇంద్రుణ్ణి చూసి బిగ్గరగా ఏడవటం మొదలు పెడతాయి. అలా ఏడుస్తూ ఉన్నటువంటి వాళ్ళని చూసి కంగారు పడి, సవత్తల్లికి ఎక్కడ మెలకు వస్తుందో, తను ఎక్కడ చంపిస్తుందో అని భయపడి, ఏడవద్దు, ఏడవద్దు, మా రుదద్వయం, మా రుదద్వయం అని అరుస్తూ మళ్ళీ ఏడుగురిని కూడా ఒక్కొక్కరిని 7 ముక్కల కింద నరికేస్తాడు ఇంద్రుడు. ఆశ్చర్యకరంగా ఆ ఒక్కొక్క 7 ముక్కలు కూడా మళ్ళీ శిశువులుగా మారిపోతాయి. మొత్తం కడుపులో 49 మంది శిశువులు తయారైపోయారు. ఇప్పటికి 7 ఏళ్ళు 49 మంది కదండి. 49 మంది శిశువులు కూడా బిగ్గరగా ఏడుస్తూ ఉంటే మా రుదద్వయం, ఏడవద్దు ఏడవద్దు అని హెచ్చరిస్తూ మళ్ళీ సంహరించడానికి చెయ్యెత్తబోతాడు ఇంద్రుడు. ఇదంతా జరిగే క్రమంలో ఆవిడకి కడుపులో అలజడి, పిల్లలు కదిలిపోవటం ఇదంతా ఆవిడకి తెలిసి మెలకు వచ్చేస్తుంది. మెలకు వచ్చేసి ఏం జరుగుతోందని చెప్పి కళ్ళు మూసుకుని తన దివ్య దృష్టితో జరుగుతున్నది తెలుసుకుని ఇంద్ర బయటికి రా అని బిగ్గరగా పిలుస్తుంది. వణికిపోతూ ఇంద్రుడు బయటికి వచ్చి, అమ్మ క్షమించమ్మా, నీకు లోపల 49 మంది పిల్లలు ఉన్నారు. ఆ 49 మందిని కూడా నేను దేవగణాల్లో మరుత్తులు అనే పేరుతో దేవగణాల్లో చేర్చుకుంటాను. వాళ్ళు దేవతలకి ఇష్టులై ఉంటారు అని చెప్పి ఆవిడ శపించడానికి ముందే చెప్పేస్తాడు ఇంద్రుడు. దాంతో వీళ్ళు కూడా దేవగణాల్లో కలుస్తారు, వీళ్ళకి మరణం ఉండదు పూర్వ పిల్లల్లాగా అని చెప్పి ఆవిడ కూడా సంతోషించి ఇంద్రుడిని శపించకుండా వదిలేస్తుంది. అలా ఆవిడకి పుట్టినటువంటి 49 మంది కూడా దేవగణాల్లో చేరారు, దేవతలకి ఇష్టులయ్యారు అని చెప్పి సూత మహాముని శౌనకాది ఋషులకి చెప్పాడు. శౌనకాది మునులు ఈ కథను విని చాలా సంతోషించారు. మరి సూత మహాముని ఈ మత్స్య పురాణంలో ఇంకా అనేకమైనటువంటి గాథల్ని, మహత్యాలని చెప్పబోతూ ఉన్నాడు. ఆ విశేషాలన్నింటినీ కూడా మనం మన తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.